హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము చిత్తల్లి కూడా చాలా బాగుంది. చిత్తల్లి హాయ్ చెప్పమ్మా. అమ్ములు ఒకడు హాయ్ చెప్పు చెప్పు. బొట్టు తీసేసింది చూసిరా, బొట్టు తీసేసి గోల గోల చేస్తుంది. నాది కూడా తీస్తుంది అంటే ఆమె తీసింది కాక నాది కూడా తీసేస్తుంది అంట. అవునా? నాది తీసేస్తావా? ఏది? ఓయ్ తీయద్దు, నాది కొడతా.
అమ్మాయి పోకూడదు.
ఏ ఇక లేచాము, టీ తాగేసినాము, గిన్నెలు కడిగి కడిగేసి ఇల్లు కూడా మాపు కూడా వేసేసి కూర్చున్నాం అన్నమాట. ఎట్లా చేస్తుంది అమ్మాయి? కొడతా, బొట్టు తీయద్దు. నీ బొట్టేది, నీ బొట్టేది. ఏ ఎందుకు అరుస్తున్నావు? అబ్బా చెవులు పోతున్నాయి. ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? ఏయ్ దెబ్బ పడితే, దెబ్బ పడుద్ది నీకు. అయ్యో నాటకాలు. ఇది చూడు మమ్మీ చూడు ఒకసారి, ఇది చూడు మమ్మీ చూడు, మమ్మీ చూడు, ఐ అమ్మ చూడు.
అమ్మ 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 అవే అవే అవే
హాయ్ అండి, ఇగో ఉప్మా అయితే చేసుకుంటున్నాం అన్నమాట మేమైతే.
నాన్న
అమ్మ
వస్తున్నా బేబీ, టెన్ మినిట్స్ లో నీ ముందుంటా.
కుమ్మల్ కొల్లు
నేను పెడతా తినలేవు, మళ్ళీ డాడీ దగ్గర పోయినాను.
నా మధ్య తింటలేదు, ఓన్లీ పంచదార తింటాను ఊరికే.
చక్కెర తింటుందా? ఏ అమ్మలో దగ్గు వస్తుంది వస్తుంది. బాగా తింటున్నావు కానీ ఇది చూడు చిట్టి తల్లి, ఓ చిట్టి చిట్టి తల్లి, ఇది చూడు మమ్మీ చూడు. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఎక్కిరి ఎక్కిరి అను.
అమ్మాయిల జీవితాలతో ఆడుకోవడానికి.
నువ్వు అన్నీ అలవాటు చేయ మాకు చెల్లి.
అయ్యి మా చిట్టాలు చూసిరా, వాళ్ళన్నీ ఆడుకొని పోయింది అని చెప్పేసి ఈమె పోతుంది అంట. ఆయనేమో పోయింది కిందకి, నేను పోతాను ఏడుస్తుంది. నువ్వు పోతావా ఆడుకోవడానికి? అన్నతో పోతావా? ఓకే, కింద దిగుడు బాగా అలవాటు అవుతుంది నీకు కదా అసలు. వద్దులే వద్దులే, వద్దు, పోదాం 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 పోదాం. ఎట్లా ఏడుస్తుంది చూసిరా, వాళ్ళ అన్న పోయిండట ఆడుకోవడానికి, నేను కూడా పోతా నేను కూడా పోతా అని ఏడుస్తుంది. చిత్తల్లి నువ్వు పోతావు ఆడుకోవడానికి? పెద్ద అయ్యాక పోవాలి, ఓకేనా?
పాపం. ఏమన్నా ఇల్లు ఇల్లు దులిపినాం కదా, ఇంకా ఈరోజు ఇంకా ఫ్రిడ్జ్ క్లా ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పేసి ఇక చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే సెల్ఫ్లు ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, అవన్నీ తీసి అయితే కడిగి అయితే పెట్టేసిన అనమాట. బయట ఎండకైతే కొంచెం ఎండ వస్తుంది అని చెప్పేసి ఇక బయట ఎండకైతే పెట్టేసిన. అక్కడేమో రెండు గ్లాసులు పెట్టిన, నా చేతిలోనే ఒక గ్లాసు పగిలిపోయింది. మూడు వస్తాయి కదా, రెండు ఉన్నాయి ఇంకా మిగతావి. నాకు అయితే కడగడానికి మస్తు భయం అన్నమాట. సో ఇక ఎట్లా అట్లా ఫస్ట్ రోజులు అవుతుంది కదా కడక్క అని చెప్పేసి కడిగైతే పెట్టేసిన. ఇక తర్వాత ఇక ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి మొత్తం ఇక బంద్ చేసి స్విచ్ కూడా బంద్ చేసి ప్లగ్ కూడా తీసేసి పెట్టినా అనమాట. సో ఇంకైతే క్లాత్తోనే చేస్తున్నా, డెటాల్ వేసేసి వాటర్లో ఆ డెటాల్తోనైతే క్లీన్ చేస్తున్నా అన్నమాట. సో ఇక ఒక పక్కకైతే అన్నం కూర కూడా వండుకుంటూ ఈ పనులు అయితే చేసేస్తున్నా. సో ఇక్కడైతే అన్నం అయితే అయిపోవచ్చింది ఇంకా. సో బెండకాయ ఫ్రై అయితే చేసిన అనమాట. దాంట్లోకి ఇంకా చారు కూడా చేసిన మధ్యాహ్నానికి. ఇదైతే మొన్నటి లాగండి. సో ఇంకా చూసారా ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాము. ఫ్రిడ్జ్ మరీ అంత గలీజ్గా ఏం ఉండదులే కానీ సో ఇంకా చేయనైతే చేస్తున్నాను అన్నమాట. అన్నీ చేసినా అదే దీనికి ఏమైంది పాపం అని చెప్పేసి ఇది కూడా వేసేస్తే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అన్నీ చేసినా అన్న క్లీన్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక చేద్దామని చెప్పేసి అన్నీ చేస్తున్నా. డెట్ వాటర్లో డెటాల్ వేసి, ఇంకా డెటాల్ వేస్తే కొంచెం కాక్రోచెస్ ఏమన్నా ఉన్నాయి కూడా స్మెల్కి బయటకు వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఇంకా డెటాల్ వేసేసి అయితే మొత్తం అయితే మంచిగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నమాట. సో ఎవరైనా కాక్రోజులు ఫ్రిడ్జ్లోకి వచ్చేదంటే మాత్రం డెటాల్ వేసి క్లీన్ చేయండి. ఎందుకంటే ఆ స్మెల్ ఉంటుంది కదా, టూ త్రీ డేస్ అట్లా ఉండిపోతుంది కదా, ఆ స్మెల్కి రాకుండా అలవాటు కాకుండా ఉంటాయి అన్నమాట ఫ్రిడ్జ్లోకి రావడం. ఎందుకంటే కాక్రోజులు ఫ్రిడ్జ్లోకి ఎక్కడ వస్తాయో రావో తెలియదు కానీ ఫ్రిడ్జ్లో మాత్రం పాల వాసనకి పెరుగు వాసనకి వచ్చేస్తాయి కదా. సో అందుకని చెప్తున్నా, ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే డెటాల్ వేసి క్లీన్ చేస్తే బెటర్ అన్నమాట. నేనైతే ఎప్పుడు క్లీన్ చేసినా డెటాల్ వేసే క్లీన్ చేస్తానన్నమాట. సో ఇక ఫస్ట్ అయితే లోపలైతే క్లీన్ చేసేసిన మంచిగా మొత్తం. చూసిరా, ఇదైతే క్లీన్ చేసిన తర్వాత అన్నమాట మొత్తం నీట్గా చేసిన. సో అక్కడ కనబడుతుంది కదా కొంచెం పోవట్లేదు. ఆ డోర్ తీయమంటే మా ఆయన తీయమంటే తీయలేడు, ఇరిగిపోతుంది ఎందుకులే రిస్క్ అని చెప్పేసి వద్దని చెప్పిండు. ఇక సర్లే అని చెప్పేసి వదిలేసిన అనమాట. మొత్తం ఇట్లా డెటాల్తోనైతే మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నా మంచిగా. ఇప్పుడైతే చాలా ఏమంటారు ఇది అయిపోయింది అనమాట, హ్యాపీగా ఉంది చాలా అన్నీ క్లీన్ చేసిన అని. ఇక తర్వాత లోపల చేసినాక బయట కూడా మొత్తం మంచిగా నీట్గా చేసేసిన అన్నమాట. చూసిరా అంతా నీట్గా చేసిన, మొత్తం మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నా. సో ఇంకా తర్వాత అవి గ్లాసులు అవి ఉంటాయి కదా సెల్ఫ్లు, అవన్నీ అయితే పెట్టేస్తున్నా అన్నమాట. సో ఇంకా అవైతే పెట్టేస్తున్నాను నేనైతే. నాకు ఎందుకో ఎగ్స్ ట్రే పెట్టనీకి అస్సలు రాదు. రెండు ట్రేలు ఉంటాయి కదా ఎగ్స్ పెట్టేసేవి, అవి అయితే మస్తు టైట్ ఉంటాయి, పెట్టనీకి రాదు. తర్వాత ఇక మా ఆయనని పెట్టమంటే మొత్తం పెట్టేశాడనమాట. సో ఇంకా పెట్టేసిన తర్వాత ఇగో ఇట్లా అయితే ఉంది చూడండి. మా ఫ్రిడ్జ్లో ఎక్కువ ఏం సామాను ఉండదు, ఎందుకంటే నేను పిచ్చి పిచ్చిగా అన్నీ ఏం పెట్టను. ఓన్లీ కర్డ్, పాలు, వెజిటేబుల్స్, వాటర్స్ ఇలాంటివి పెడతాను అన్నమాట. ఏవి పడితే అవి పెట్టను నేను, అందుకే ఖాళీ ఖాళీగా ఉంది. అందులో ఈ మంత్ ఇంకా మేము సరుకులు తీసుకురాలేదు, అందుకని చెప్పేసి మొత్తం ఖాళీగా ఉందన్నమాట. సో మొత్తానికైతే సర్దడం అయితే అయిపోయింది. ఇక్కడైతే వన్ థర్టీ అట్లా అయిపోతుంది. సో సర్దడం అయితే అయిపోయింది, ఇక వంట చేయడం కూడా అయిపోయింది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నం తింటే అయిపోతుంది అని చెప్పేసి చేసేసిన అన్నమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అన్నం తిన్నాం. వన్ థర్టీ క్వార్టర్ టూ అయింది అది చేసేసరికి. ఇక అప్పుడు తిన్నాం అన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ సర్దడం అయిపోయింది కదా, ఈ సెల్ఫ్లు కూడా సర్దాలని చెప్పేసి మొత్తం బట్టలు తీసి పీకి కుప్ప పెట్టినా అన్నమాట. సెల్ఫ్లు అవన్నీ అన్నీ తీసి అయితే పెట్టేసిన అన్నమాట. సో ఇంకా అయితే ఇవన్నీ అయితే ఇక సర్దేసేయాలి. సెల్ఫ్లు సర్దితే కూడా ఒక పని అయిపోతుంది అని చెప్పి సర్దేసిన. సర్దేసిన తర్వాత చూడండి, ఫస్ట్ బట్టల సెల్ఫ్లు అయితే సర్దేసిన రెండు. సో ఇంకా తర్వాత అవి సర్దిన తర్వాత పైన సెల్ఫ్లు కూడా సర్దిన. చూసారా ఎంత మంచిగా మళ్ళీ అన్ని కొత్తగా పేపర్లు వేసి అయితే పెట్టేసిన అన్నమాట. సో ఇంకా సర్దేసిన తర్వాత ఎంత నీట్గా కనబడుతుందో చూడండి. సో ఇంకా మొన్నటి వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ కూడా దీంట్లోనే పోస్ట్ చేసిన చూడండి, కంటిన్యూ అవుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇక లేచినాం అన్నమాట. నేను మా చిత్తల్లి ఇద్దరు లేచి బ్రష్ చేసుకున్నాం, ఫేస్ వాష్ చేసుకున్నాం అన్నమాట. ఇక చూడు చిత్తల్లి, ఇంకమ్మలు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పు చెప్పు హాయ్ చెప్పు, చెప్పినానా హాయ్ చెప్పమంటే చెప్తారులేదు చేసి. ఇక చాయ్ అయితే పెట్టుకున్నాం అన్నమాట తాగడానికి అని చెప్పేసి. ఇంకా అక్కడ బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా టీ అయితే తాగుతున్నాం అన్నమాట. మా చిత్తల్లి అయితే బిస్కెట్స్ తీసుకొని వచ్చింది, మమ్మీ <laughs> తాగు తినిపి అని. సో అందుకని చెప్పేసి అక్కడైతే తినబెడుతున్నా అన్నమాట అమ్మకైతే. ఇక మా తేజ్ బాబుకి మా చిత్తల్లికి తినబెడితే వాళ్ళిద్దరు తింటారు. పొద్దు పొద్దున్నే ఆకలి అవుతుంది కదా, అందుకని చెప్పేసి టీలోనే ఇంకా టీ తాగుతుంటే వచ్చి కూర్చుంటారు. ఇంకా బిస్కెట్స్ అయితే పెడతా అన్నమాట. నేను పెడతా అంటే ఇస్తలేదు, ఆమె చేతులకి వెళ్ళి తీసుకుంటూనే తీసుకోవాలట, నేను తీసుకోకూడదంట, అందుకని చెప్పేసి చేస్తుంది. ఇక తీసుకున్నా అని చెప్పేసి అలిగిపోయి పడుకుంది చూడండి ఎట్లా చేస్తుందో. పడు ఏమైనా ఇస్తే చాలు అట్లా పడుకొని తింటుంది, కూర్చొని అస్సలు తినదు, గొంతులో ఇరుక్కుంటుంది అమ్మ అన్న కూడా తినదన్నమాట. సో అట్లా పడుకొని తింటుంది మంచిగా చూడండి, లేవమంటే లేసనే లేదు. ఇక నేనే తినేస్తున్నా అని చెప్తే అప్పుడు లేస్తుంది అనమాట. ఇక తర్వాత పెట్టినా మళ్ళీ. చూసిరా వీళ్ళు ఇంత పద్ధతిగా కూర్చోవడానికి కారణం ఏంటో చూపిస్తా చూడండి. ఇంత పద్ధతిగా కూర్చో ఇంత పద్ధతిగా కూర్చోరంటే ఏదో ఒకటి చేస్తారని అర్థము. అదేంటంటే టీవీలో నేను రైమ్స్ పెట్టినా అన్నమాట, అందుకని చెప్పేసి అంత పద్ధతిగా కూర్చున్నారు, లేకపోతే అస్సలు కూర్చోరు. చూడండి ఎట్లా ఆడుతున్నారో, బొమ్మలన్నీ పీకి పడేసి గోల గోల చేసి ఇక మంచి పద్ధతిగా కూర్చున్నారు అన్నమాట. మళ్ళీ నేను ఏమంటున్నాను అన్న భయంతో అట్లా కూర్చొని చూస్తున్నారు టీవీ. సో ఇంకా తర్వాత మొత్తం పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చి గిన్నెలు కడిగి మాపేసిన తర్వాత ఇక టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నా. అల్లం చట్నీ చేస్తున్నా నేనైతే ఇక్కడ, అల్లం చట్నీ పల్లీల చట్నీ చేస్తున్నా ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేస్తున్నా, అందుకని చెప్పేసి వాటిలోకి ఇది చేస్తున్నా అన్నమాట. చూడండి నేనైతే అల్లం పచ్చడి అయితే చేస్తున్నా. పాపం మా ఆయన ఫోర్ డేస్ నుంచి అడుగుతుంది అల్లం పచ్చడి అల్లం పచ్చడి అని చెప్పేసి. అంతకుముందు చేసింది అయిపోయింది అనమాట, త్రీ డేస్ వచ్చింది అయిపోయింది. సో ఇక అడుగుతున్నాడు ఫోర్ డేస్ నుంచి. ఇక ఈరోజు కుదిరింది అనమాట. నేను ఇంట్లో పనులు అవన్నీ ఇల్లు దులుపుకోవడం వల్ల నాకు కుదరలేదు. ఇక ఈరోజు ఏం పని లేదు కదా, అల్లం పచ్చడి వేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఇది చేస్తే త్రీ డేస్ వస్తుంది, మళ్ళీ త్రీ డేస్ వరకు నాకేం బాధ ఉండదు, అందుకని చెప్పేసి ఈ రోజు అయితే వేసేస్తున్నా.
ఇంకా మొత్తానికి అయితే రెడీ చేయడం అయితే అయిపోయింది అల్లం చట్నీ అయితే. ఇదైతే మంచిగా త్రీ డేస్ వచ్చేస్తుంది మాకు. ఇక పల్లీల చట్నీ అయితే ఏ రోజుకి ఆ రోజు చేసేసుకుంటాను అనమాట. అల్లం చట్నీ మాత్రం మూడు రోజులకు ఒకసారి చేస్తాను. టేస్ట్ నేను చేసిన అల్లం చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
హాయ్ అండి, ఇగో నేనైతే అల్లం చట్నీ ఇంకా పల్లి చట్నీ అయితే పట్టేసుకున్నాను. ఇడ్లీ కూడా వేసిన. నేను ఇడ్లీ ఎట్లా వేసినా కొత్తగా వేసాను చూపిస్తా చూడండి ఒకసారి. సో చూసిరా ఎందుకు అట్లా వేసిన అంటే రెండు ప్లేట్లు వేస్తే సరిపోతలేదు, ఒకటి రెండు తక్కువ అవుతుంది. సో ఒక ప్లేట్లో వేసేసిన, మూడు గిన్నెలు వేసినా ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ అంత ఎందుకులే అని చెప్పేసి చిన్న ప్లేట్ ఉంటే దాంట్లో వేసి పెట్టిన అది నా కొడుకు అయితే సరిపోతుంది, ఇంకో ప్లేట్ మా ఆయనకు సరిపోతుంది, ఇంకో ప్లేట్ మేమిద్దరం తినేస్తాం అన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు కొత్తగా అట్లా వేసిన అన్నమాట. సో అట్లయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకో ప్లేట్ పెడితే ఎక్కువ అవుతుంది ఎందుకులే అని చెప్పేసి అట్లా వేసేసిన ఈరోజు. ఐడియా బాగుంది కదా, ఇంకా చిత్తాలు బాగుంది కదా. మా చిత్తాలకి ఆకలి అవుతుంది, మమ్మీ ఇగ్గి మమ్మీ ఇగ్గి అంటుంది. ఆకలి అవుతుంది, ఇగ్గి కావాలా నీకు? అమ్మో ఇగ్గి కావాలా? హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. బాయ్ కాదు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎక్కిరిస్తుంది చూడండి, ఎక్కిరిస్తున్నావా? ఎక్కిరిస్తున్నావా? ఎందుకు? ఇగో ఈరోజు
సో ఇంకా ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది అన్నమాట. ఇక మేమైతే కూర్చొని తింటున్నాం. మా తేజ్ బాబు అయితే పెద్దగా వేసిన కదా ప్లేట్లో అది తింటాడట, అందుకని చెప్పేసి అది తీసేసుకుంటాడు. ఆయన ప్లేట్లో కానీ మాకు వేస్తుండు.
ఇక మేమైతే తినేస్తున్నాం అన్నమాట. ఇక మా చిత్తల్లి నేను తినేస్తున్నాం. మా చిత్తల్లి ఇగ్గి తింటుంది, మా చిత్తల్లి ఇగ్గి అయితే మంచిగా తింటుంది అన్నమాట. కా చిత్తల్లి మా తేజ్ బాబు అట్లా రౌండ్ ప్లేట్లు వేసారు కదా, అది వేసేసుకున్నాడు. ఇగో అది మా తేజ్ బాబు వేసుకున్నాడు, మమ్మీ నాకు కావాలని చెప్పేసి కొంచెం కొత్తగా ఉంది కదా వేసేసుకున్నాడు. ఇక మేమేమో ఇవి తింటున్నాం అన్నమాట. మా ఆయన వచ్చేసరికి లేట్ అయిద్దంట కొంచెం, సో అందుకని చెప్పేసి పిల్లలకు ఆకలి అవుతుందని చెప్పేసి నైన్ థర్టీ టెన్ అయిపోతుంది టైము. సో అందుకని చెప్పేసి పెడుతున్నారు. ఇక నేను మాట్లాడుతుంటే నా బొట్టు తీసేసుకుంది, ఇంతకుముందు మాట్లాడుకుంటుంది. బొట్లు తీసే పిచ్చి ఉంది మా చిత్తలకి బాగా. చిత్తలి బొట్లు బాగా తీస్తుంది.
ఇక్కడైతే ఇక పదకొండు అవుతుంది. నేను నేను సెల్ఫ్లో అవన్నీ సర్దినా, కొంచెం లైట్గా వర్షం కూడా పడింది, అందుకని చెప్పేసి బట్టలు ఉతకలేదు. ఇక రెండు రోజుల బట్టలు అయితే ఇప్పుడైతే ఉతికేసిన అన్నమాట. ఆరేద్దామని చెప్పి బయటకు వచ్చిన, పిల్లలందరూ ఎటో పోయిర్రు. ఏం చేస్తుర్రు అని చూస్తే బయట వీళ్ళందరూ ఆడుతున్నారు అనమాట. వీళ్ళందరూ మా బిల్డింగ్ పిల్లలే, అందరూ ఆడ కూర్చొని ఆడుతున్నారు <laughs> మంచిగా. చూసిర్రా, బాల్తో బాల్ తీసుకొని బాల్తో ఆడుతున్నారు. మా చిత్తలకైతే ఇక గిన్నెలో పా పుట్నాలు వేసేస్తే ఆడ వాళ్ళని చూసుకుంటూ కూర్చొని తింటుంది అనమాట. సో ఒక వీడియో తీద్దామని చెప్పేసి వచ్చిన అనమాట. మా బిల్డింగ్లో అయితే మస్తు మంది పిల్లలు ఉంటారు, ఇక వాళ్ళతోనే ఆడతారు వీళ్ళందరూ. ఇక మంచిగా చూడండి ఎట్లా ఆడుతారో. ఇక వీళ్ళైతే మంచిగా ఆడుకుంటారు. నేనైతే ఇంట్లో అయితే వంట అయితే చేస్తున్నా, బట్టలు ఆరేసి ఇక వంట అయితే చేస్తున్నా, ఆడుకుంటారు కదా అని చెప్పేసి. ఇక టిఫిన్ మా ఆయన వచ్చింది కదా, ఇక పన్నెండు అవుతుంది టైము. చాయ్ పెట్టంటే చాయ్ పెట్టిన. సో చాయ్ అయితే ముఖ్యం మాకైతే.
అన్నిసార్లు తాగను కానీ త్రీ టైమ్స్ తాగుతా పొద్దున. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం అంతే తాగుతాను. మా ఆయన చూడండి నేను వీడియో తీస్తుంటే ఎందులో పనులు చేస్తున్నాడు. సో ఇంకా అది అయిపోయింది కదా, ఇక నేను వంట చేస్తున్నాను అని చెప్పినా కదా. తర్వాత ఇక చికెన్ అయితే తెచ్చిండు అన్నమాట. సండే రోజు లాగేది చికెన్ తెచ్చిండు. అది కడుగుమంటే అసలు కడగలేడు, పెద్దగా ఉంది ముక్కలు కట్ చేయమంటే అసలు కట్ చేయలేడు. ఇక దేవుడు అంటే నేనే కట్ చేసుకున్నాను. పెద్దగా ఉంటేనేమో తినడు, చి చిన్నగా కావాలంట. పెద్ద పెద్దగా ఉంది చిన్నగా కట్ చేయండి చేసిన. వచ్చిండు దగ్గరకు వచ్చి చిచ్చి ఏం చేస్తున్నావు దాన్ని ముట్టుకుంటున్నావు అది ఇది అనుకుంటూ వచ్చిండు అన్నమాట మా ఆయన. ఇక తప్పదు కదా మరి ఫ్రై చేయమన్నాడు. పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఫ్రై చేస్తే బాగోదు కదా, అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేద్దామని చెప్పేసి ఇక చిన్న చిన్న అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో చికెన్ చేస్తే మీరు ఇట్లనే కట్ చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసండి బియ్యం కోసం వచ్చిండు, బియ్యం తింటాడు మా ఆయన. అప్పుడప్పుడు వచ్చి రెండు రెండు గింజలు నోట్లో వేసుకొని పోతాడు కాబట్టి అదో టైం పాస్ ఆయనకి టీవీ చూసుకుంటూ. సో వచ్చిండు, వచ్చి ఇచ్చి ఏం చేస్తున్నావు అనుకుంటూ పోయిండు అన్నమాట. సో అట్లా ఉంటుంది మా ఆయనతోని. తినేటప్పుడు బాగానే తింటాడు ఫ్రై చేస్తే, కూర చేస్తే మాత్రం అస్సలు తినడు, ఫ్రై చేస్తే తింటాడు. నాకు అడుగుతుంటే మాత్రం చిచ్చి అనుకుంటూ వచ్చిపోయిండు అన్నమాట. చేసినాక మాత్రం అబ్బా మంచిగా ఉందని మాత్రం మంచిగా తినేసిండు అనమాట ఫ్రై అయితే. సో ఇక మొత్తానికైతే కడిగేసి ఇంకా కర్రీ కూడా అన్నీ వేసేసినామంట. దాంట్లో కొన్ని పప్పు అయితే వేసిన, ఫ్రై చేయమన్నాడు కదా కలుపుకోవడానికి రాదని చెప్పేసి ఫ్రై అయితే వేసేసిన. సో ఇంకా దాంట్లోకి నేను అన్నీ కడిగే కట్ చేసి పెట్టేసుకున్నా, మిర్చి, ఆనియన్, కరివేపాకు, సో అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయింది అన్నట్టు. ఇంకా ట్వెల్వ్ థర్టీ అవుతుంది, పప్పు కూడా అయిపోయింది అన్నమాట. సో ఇక మొత్తానికి వంటలు అయిపోయినాయి, పప్పు చేసేసిన, చికెన్ ఫ్రై కూడా చేసేసిన అన్నమాట. సో అట్లా చేయాలి మా ఆయనకి. అన్నం కూడా అయిపోయింది, అప్పటికి వన్ థర్టీ అయిపోయింది అన్నమాట. ఇక వన్ థర్టీ అయిపోయిన తర్వాత తిన్నాం మేమైతే ఇక. సో ఇదైతే దానికి ముందే అన్నమాట వీడియో. తినే ముందు వన్ థర్టీ అవుతుంది, అప్పుడు స్నానం చేసినామన్న. నేను అప్పుడు పనులన్నీ అయిపోయినాక స్నానం చేసిన, ఎందుకంటే పొయ్యి దగ్గర ఉంటే చెమట చెమట ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అప్పుడు స్నానం చేసిన అన్నమాట. మా చిత్తలకైతే అన్నం పెడుతున్నా అప్పుడైతే. తినమంటే నాకు వద్దని కానీ తర్వాత మంచిగా తిన్నది. పప్పు కొంచెం చారులాగా చేసిన కదా, మంచిగా తిన్నది అన్నమాట. పెడితే లోపలికి పోయింది, దెబ్బ తగిలిందంట, అందుకే పోయి మళ్ళీ కొడతాను పోయి చెప్పేసి పోయిందన్నమాట. ఊరికే సందులో పోయి ఆడుతుంది అన్నమాట. వద్దన్న కూడా దెబ్బ తగులుతుంది అన్న వినదు, తగిలిందని చెప్పేసి మళ్ళీ పోయి దాన్ని కొడుతుంది చూడండి. సో ఇంకా అయిపోయిన తర్వాత మా చిత్తలకైతే పెట్టిన తర్వాత రెండు రెండు గంటలకు మేమైతే తిన్నామన్నమాట. సో ఇదైతే ఇక రెండు రోజుల వ్లాగ్ అండి. ఇది మొత్తం వ్లాగ్ అయితే ఇది మొత్తం చూసారు కదా. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. Bye bye.